హలో సార్, మాకు ఆ కంపెనీతో చాలా వాసన వస్తుంది. ముసలి వాళ్ళకి కానీ పిల్లలకు కానీ చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. దాన్ని బంద్ చేయవలసిందే సార్. అంతే. దాంతో రోగాలు వస్తున్నాయి మాకు. ఇంట్లో కూడా ఊర్లో కూడా ఉండే తర్వాత లేకుండా ఉంది. మేము ఎంత చేసినా కానీ వాళ్ళు కొన్ని రోజులు బంద్ చేస్తారు, కొన్ని రోజులు మళ్ళీ ఇస్తారు. అది చాలా ప్రాబ్లం అవుతుంది సార్ మాకు. అది ఇప్పుడు సంవత్సరాలు 2-3 సంవత్సరాలు అవుతుంది, 2-3 సంవత్సరాలు అవుతుంది. చేస్తేనే బాగుంటుంది సార్ మాకు. బయటికి వెళ్తే పెద్ద వాసన సార్. దాంతో పబ్లిక్ కూడా పోయి దౌర్జన్యం చేసి అంటే బంద్ చేస్తామంటారు. మళ్ళీ అది కొన్ని రోజులు బంద్ చేస్తారు, కొన్ని రోజులు ఇచ్చి పెడతారు మళ్ళీ.
ఎన్నో మాటలు మేము కంపెనీ కాడికి పోయినాము. పోయినాక బంద్ చేస్తా అంటే బంద్ చేస్తలేడు. మార్నింగ్ వాక్ పోతుంటే కూడా మాకు వాసన వస్తుంది, పిల్లలకు, పెద్దలకు, ముసలిళ్ళకు కూడా రోగాలు వస్తున్నాయి. అలా కోళ్ళు అది వస్తాయి, పేగులు పొట్టు తీసుకొచ్చి వాళ్ళు మిషన్ వస్తారు, నైట్లో వస్తారు, తర్వాత మార్నింగ్ కూడా వస్తారు. దాంతో ఇబ్బంది ఉన్నది చాలా. ఫస్ట్ మాట పోయి ధర్నా చేసినాము, కానీ బంద్ చేస్తలేదు. బంద్ కావాలని చూస్తున్నాం. మా ఊరు తరపు నుంచి కూడా మస్తు మంది పోయినాము. పోయి వాడు ధర్నా కూర్చుంటే కూడా వాడు కూర్చొని బంద్ చేస్తా అని చెప్తాడు. ఒక వారం బంద్ చేస్తాడు, మళ్ళీ వారం మళ్ళీ స్టార్ట్ చేస్తాడు. అది వాసన బాగా వస్తుంది. కొంతమంది పిల్లల మీద కూడా కంప్లీట్ ఇచ్చింది. కొంతమంది పిల్లల మీద కూడా పోయి ఆడ ఉంటే కూడా కొంతమంది పిల్లలు వస్తున్నారని.
ఓకే.
అది అట్లే పంచాయతీ నడుస్తూనే ఉన్నది. మళ్ళీ బాగానే చేస్తుంటారు. కంపెనీ బంద్ కావాలని కోరుతున్నాం.
సార్, మీకు ఈ ఫామ్తో మాకు చాలా ఇబ్బంది ఉంది. చేపలది ఫామ్ ఉంది, కోళ్ళ దానాలు అవి ఇవి తెచ్చేసి ఇక్కడ స్మెల్ వస్తుంది. పెద్ద మనుషులకు కానీ చిన్నపిల్లలకు కానీ ఇబ్బంది ఉంటున్నది. గవర్నమెంట్ జర స్పందించి మమ్మల్ని జర హెల్ప్ చేయండి, మాకు సహకరించండి. ఈ కంపెనీతోనే మాకు జ్వరాలు వస్తున్నాయి, చిన్నపిల్లలు ఇబ్బంది పడుతున్నారు, ముసలోళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఈ కంపెనీ తొందర తీపిచ్చేటట్టు ప్రయత్నం చేయండి సార్, గవర్నమెంట్ సహకరించండి.
సమస్య కాదు, అదే వాసననే సమస్య ఎక్కువ ఉన్నది. దాన్ని బంద్ చేపిస్తే ఊరు అప్పుడు మంచిగా
బాగుపడుతుంది.
చిన్న పిల్లలకు, ముసలోళ్ళకు, అందరికీ, పెద్దోళ్ళకు అందరికీ కూడా వస్తుంది ఆ వాసన. ఎవరికి కూడా వస్తుంది, ఎవరికి వాడి రాదు. అది చాలా ప్రాబ్లమే ఉంది ఈ ఊరికి. ఓ పారైతే ఆ గడల పుడత కూడా ఉండని ఉండరు, మళ్ళీ వస్తారు అక్కడ చేనుల దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు అయితే.
ముసలోళ్ళకు పిల్లలకు ఇబ్బంది జరుగుతున్నది. వాసన చాలా వస్తున్నది, చేపల వాసన. అది జర దయచేసి చూడండి, మీరు మా ఊరిని కాపాడండి.
ఆ కంపెనీ వలన చాలా వాసన వస్తుంది. ఈగలు విపరీతమైన ఈగలు ఆడుతున్నాయి. దాని నుంచి ఊరుకు చాలా ఇబ్బంది కలుగుతుంది. చాలా లేని లేని రోగాలు వస్తున్నాయి. లేని లేని రోగాలు వస్తున్నాయి. ఆ చేపల కంపెనీ బంద్ చేస్తేనే బాగుంటుంది.
అన్నం కట్టకపోతే అన్నం ఆనే చల్లి ఇంటికి వస్తున్నాం. పని చేయనిక కూడా వస్తుంది. ఆ కూలీలో నిలిస్తే కూడా వాసన వస్తుంది. మేము రామంటున్నాం.
కంపెనీ కొంటే మా చేను ఉంది అను.
మా చేను ఉన్నది, పొలం ఉన్నది, 2 ఎకరాల పొలం ఉన్నది. నేను అంచుకు మా అంచుకున్నది ఇగో ఈ నాయనలో చేను, మా చేనులు అన్నీ ఉన్నాయి అంచుకు. మాకు అన్నం కట్టకపోయిన అన్నము ఇంటికి మళ్ళా రిటర్న్గా తీసుకురావాలి. ఈగలు దోమలు అన్నీ వాళ్తాయి. ఆ అన్నం తినమ్మ వాసన ఇంట్లో కూడా వస్తుంది, గబ్బు వాసన ఈ ఊళ్ళో కూడా వస్తుంది.
గొడవలు కూడా అయినాయి.
మస్తు కొట్లాటలు అయినాయి. అది బంద్ చేపియాలి. స్కూల్ పై కడితే పింటర్లలో డబ్బు పెట్టుకొచ్చేదాన్ని, పింటర్లలో డబ్బా చేస్తలేను నేను. అలా అన్నం తినక ఒక సంవత్సరం అయితే పై పై మళ్ళీ జ్వరం వచ్చి ఒక నెల ఇదే మహేందర్ దవాఖానలో చూపించుకున్నా తక్కువ కాలేదు. మళ్ళీ పైసల దవాఖాన పెట్టి తక్కువ చేపించుకున్నాం.
ఏది వాసన, ఏం వాసన?
మా ఇంట్లో వంట చేసుకున్నా కూడా ఊళ్ళో మొత్తానికి ఇల్లు వాసన వస్తలేదా? నోరు లేదా చెప్పనీకి అందరికీ?
చికెన్ మసాలా, చికెన్ది, చేపలది, దోమ, ఈగ, మాకు దగ్గులు దమ్ములు అన్ని జ్వరాలు వస్తున్నాయి. ప్రాణాలు మంచిగా ఉంటలేవు. అది ఒకటి తొక్క చేయాలి. అవి రెండు, చికెన్ది, చేపలది మార్కెట్ రెండు తీసేసి, అక్కడికి తీసేసి మంచిగా ఉంటుంది సార్ మాకు అయితే.
అవి నుంచే వస్తుంది సార్. మరి లేక అవి లేకముందు మాకు ఒక్క ఈగ లేదు, ఒక్క దోమ లేదు, ఒక్క ఈగ లేదు, ఒక్క దోమ లేదు. ఆడ కంపెనీ అయిన నుంచే ఇళ్ళకి వస్తున్నాయి. ఫ్యాన్లు వేసుకున్న దాకా నిద్ర వస్తలేదు మా దగ్గర. ఫ్యాన్ వేసుకుంటేనే నిద్ర వస్తుంది, లేకుంటే నిద్ర వస్తలేదు. అప్పటిదాకా ఇది పోతేనే మాకు దరిద్రం పోతుంది, లేకపోతే మంచిది కాదు. రోగాలు వచ్చి కూడా నిజంగా చచ్చిపోతారు. మీ ఆస్తంగా కాక మీ టైంకి మంచిగా వచ్చేది.
మా ఊర్లో సమస్య అంటే ఇప్పుడు చేపల దాన ఈగలు, ఈ కోళ్ళ ఫారం ఈగలు మామూలు మాత్రమైతే ఆ గడ్డకు నిలనిస్తలేవు. నాకైతే ఇబ్బంది అవుతున్నది.
ఆ కంపెనీ బంద్ చేయాలి.
కంపెనీ బంద్ చేస్తారా ఏం సార్ చెప్పండి.
అయ్యా, చేపలది కోళ్ళది బంద్ చేయాలి. ఈగలకు మేము ఆదరిస్తలేము. ఎక్కడ పోదాము? దోమలు ఈగలు అన్నీ వస్తాయి.
ఆ కంపెనీ తీసేస్తే బాగుంటుంది. దాని నుంచి మాకు స్మెల్ వస్తుంది.
కంపెనీ వాళ్ళ వాసన వస్తున్నదని చెప్పి అంతరపల్లి పోయినారు. బంద్ చేస్తానే, వాసన బంద్ చేస్తా అన్నాడు. అది ఈ ఆనవాడ సంది ఎక్కువైంది. ఆనవాడకు ముందు రాకూడే. పూలకు వచ్చేప్పటికి 10-12 మంది పోయినాము. వాసన బంద్ చేస్తానే అన్నాడు. కూకున్నాం అంతకి. ఇంత దాకా 10 ఏళ్ళకి వస్తుంది.
కోళ్ళది చేపల దానా మొత్తం తీసేపియాలి సార్. ఆ వాసన భరింపలేక అందరికి చలి జ్వరాలు వస్తున్నాయి.
మా ఊరు అంతారం వరకు వస్తుంది. అంతారం వరకు ఆ గబ్బు వాసన వస్తుంది.
గవర్నమెంట్ పట్టించుకొని తీసేయాలి సార్, అది కంప్లీట్ తీసేయాలి అది.
గవర్నమెంట్.